వార్తలకు పునఃస్వాగతం. పాకిస్థాన్లో ఎట్టకేలకు ఓట్ల లెక్కింపు ప్రక్రియ పూర్తయింది. సార్వత్రిక ఎన్నికల తుది ఫలితాలను పాకిస్థాన్ ఎన్నికల సంఘం ప్రకటించింది. జైల్లో ఉన్న మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ పార్టీ పాకిస్థాన్ తహ్రీకే ఇన్సాఫ్ పీటీఐ బలపరిచిన అభ్యర్థులు అత్యధికంగా 101 స్థానాలు గెలిచారు. మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్కు చెందిన పీఎంఎల్ఎన్ పార్టీ 75 సీట్లు దక్కించుకుంది. ఇక బిలావల్ భుట్టోకు చెందిన పీపీపీకి 54 సీట్లు లభించగా ఎంక్యూఎంపీ పార్టీకి 17 సీట్లు వచ్చాయి. మిగిలిన స్థానాలను ఇతర పార్టీలు గెలుచుకున్నాయి. పాకిస్తాన్ జాతీయ అసెంబ్లీలో మొత్తం 336 సీట్లుండగా ఇందులో 266 స్థానాలకు నేరుగా ఎన్నికలు జరుగుతాయి. మిగతా 70 స్థానాలను మైనారిటీలకు, మహిళలకు కేటాయిస్తారు. ఓ స్థానంలో అభ్యర్థి చనిపోవడంతో 265 సీట్లకే గురువారం ఎన్నికలు నిర్వహించారు. సుదీర్ఘంగా సాగిన ఓట్ల లెక్కింపు అనంతరం 264 స్థానాల ఫలితాలను ఎన్నికల సంఘం విడుదల చేసింది. అవకతవకల ఫిర్యాదుల నేపథ్యంలో పంజాబ్ ప్రావిన్స్లోని NA-88 seat ఫలితాలు నిలిపివేసింది. పంజాబ్, సింధ్, ఖైబర్ ప్రావిన్స్ అసెంబ్లీ ఫలితాలు వెలువడ్డాయి.